శ్రీమాత్రే నమ శ్రీ గురువ్యోన్నమ తో రావణనీత సీతాయా శత్రుకర్షణ ఇయేషా పదం అన్వేష్ం చారణాచరితే పదిహే ద్వాదశ రాశుల వారికి కూడా ఈ జూలై నెల నుండి ప్రారంభించి డిసెంబర్ నెల వరకు కూడా చాలా వరకు ప్రమాదకరమైన మిష్టమ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి నేను ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకం కూడా సుందరాకాండలో ఆంజనేయ స్వామి ప్రారంభించినటువంటి శ్లోకం ఈ శ్లోకం ఏదైతే ఉందో ఇది ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా పఠించడం వలన విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది మరొకసారి ఆ శ్లోకం చెప్తున్నాను తథోరావర నీతాయా సీతాయా శత్రుకర్షణ ఇయేషా పదం అన్వేష్ చారణాచరితే పదిహి మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఆరు నెలల్లో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం తదుపరి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి ఈ యొక్క జూలై నెల నుండి ప్రారంభించి డిసెంబర్ నెల వరకు చూసుకున్నట్టయితే జూలై నెలలో బుధుడు తన యొక్క లగ్నంలో తన యొక్క లగ్నస్థానంలో బుధుడు సంచారము ఈ యొక్క సెప్టెంబర్ వరకు బాగుంది నేను గ్రహ సంచారాలు ఏ ఏ ఇంట్లో అనేది క్లుప్తంగా చెప్తానండి ఎక్కువగా చెప్తే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కాబట్టి ఈ జూలై నెలలో చూసుకున్నట్టయితే గ్రహ సంచారాలన్నీ కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ యొక్క దశమ స్థానము నవమ స్థానము అష్టమ స్థానంలో శుక్రుడు శని రాహుల యొక్క కలయిక అనేటువంటిది ఉంది అలాగే అక్టో ఆగస్టు నెలకు వచ్చేసరికి మాత్రం అలాగే గ్రహ సంచారం ఉంటుంది కేవలము బుధుడు కుజుడు అలాగే శుక్రగ్రహాలు మాత్రం మారుతూ ఉన్నాయి ముఖ్యంగా జూలై నెల దాటిన తర్వాతకి ఆగస్టు నెలలో చూసుకున్నట్టయితే శుక్రుడు గురువుల యొక్క కలయిక అనేటువంటిది మిథునంలో ప్రారంభమైంది అలాగే సెప్టెంబర్కి వచ్చేసరికి సింహరాశిలోకి శుక్రుడు మరియు కేతు గ్రహాలు మారాయి అలాగే అక్టోబర్ నెలలోకి వచ్చేసరికి ఈ యొక్క బుధుడు మరియు కుజగ్రహాలు తులాలగ్నంలోకి వచ్చేసాయి నవంబర్ నెలలోకి వచ్చేసరికి ఇది కాస్త వృచ్చికంలోకి ఆ డిసెంబర్ నెలలోకి వచ్చేసరికి అది కాస్త ధనుస్సులోకి మారాయి దీనివల్ల ఏమవుతుంది అంటే ముఖ్యంగా ఎఫెక్ట్ ఇచ్చేది వ్యాపారస్తులకి మన సొసైటీలో చాలా వరకు ధనం అనేటువంటిది సర్కులేట్ అయ్యేది బిజినెస్ ద్వారా కాబట్టి ఎవరైతే బిజినెస్ చేస్తూ ఉన్నారో వాళ్ళకు తీవ్రంగా ఈ యొక్క సెప్టెంబర్ నెలాఖరు నుండి ప్రారంభమైతే ప్రథమార్థం అంతా బాగుంది ద్వితీయార్థంలో మాత్రం ఇబ్బందులు ఉన్నాయి అది కూడా ఆగస్టు నెలలో కొద్ది కొద్దిగా ప్రారంభమై డిసెంబర్ నాటికి తీవ్రంగా నష్టాల బాట చాలామంది వ్యాపారస్తులు పడేటువంటి అవకాశం ఉంది రేట్లా ఉన్నట్టుండి పెంచలేరు మిగిలినవన్నీ అలాగే జరుగుతాయి ఉద్యోగస్తుల విషయానికి కూడా వస్తే అటు ఉద్యోగం మాని ఇంకో దానికి వెళ్ళలేనటువంటి పరిస్థితి అలాగే ఉండి పని చేయలేని పరిస్థితి గృహిణులు ఆటోమేటికల్గా ఏమవుతుంది ఈ ఎఫెక్ట్ ఇస్తే ఇంట్లో ఉన్న గృహిణులు ఇబ్బంది పడతారు పిల్లలు ఇబ్బంది పడతారు పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న ముసలివారు ఇబ్బంది పడతారు చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారు వీరు బాగా ఉంటే కానీ వారికి పని చెప్తారు వారికి ఎఫెక్ట్ ఇస్తుంది కాబట్టి అందరికీ కూడా ఎందుకంటే బయట యుద్ధ వాతావరణాలు అలాగే ఉన్నాయి ప్రమాదాలు ఇంకా ఎన్నో జరగబోతున్నాయి పెద్ద పెద్ద పెట్రోల్ ట్యాంకర్స్ కూడా బ్లాస్ట్ అవ్వచ్చు చిన్న పిల్లలకు మాస్క్గా ఏదైనా సరే చిన్నపిల్లలు మాస్క్గా అంటే గ్రూపుగా ఎవరన్నా పిల్లలు మృత్యువాత పడవచ్చు ఎవరైనా సరే ఈ యొక్క ట్రావెలింగ్ చేసేటప్పుడు వాహనాలన్నీ కూడా యాక్సిడెంట్స్ అవ్వచ్చు పెద్ద పెద్ద బస్సులు యాక్సిడెంట్ అవ్వచ్చు జాగ్రత్తగా ఉండండి దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేవారు ముఖ్యంగా ఈ రాశి వారికి విశేషంగా ఇలాంటివి ఎన్నో జరగబోతున్నాయి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది ఇది ఎవ్వరినీ కూడా భయపెట్టేటువంటి క్రమంలో మేము చెప్పడం కాదు అందరూ బాగుండాలి జాగ్రత్తగా ఉండాలి అందరితో ఉండాలనేటువంటిది నా యొక్క ఉద్దేశం ఇదంతా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేయండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేసి మీ దాకా ఈ జాతకం అరవై నుండి డెబ్బై పేజీలు అందించడం జరుగుతుంది దాని వలన ఎప్పుడెప్పుడు ఏమేం జరగబోతున్నాయి అష్టక వర్గ నవాంశ దశ అంతర్దశ ఈ విభాగాలన్నీ కూడా క్లుప్తంగా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది అన్ని వర్గాల వారికి సంబంధించి అంటే విద్యార్థి దశలో ఉన్న వారి దగ్గర నుంచి ముసలి వారి వరకు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపటం విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థుల దగ్గర నుంచి పెద్ద పెద్ద గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థుల వరకు ఇంట్లో ఉన్న గృహిణుల దగ్గర నుండి బయటికి వెళ్ళి ఉద్యోగం చేసేటువంటి గృహిణుల వరకు ఉద్యోగం చేస్తూ ఫర్దర్గా ఏదైనా వ్యాపారం చూసుకునే ఉద్యోగస్తుల దగ్గర నుండి పూర్తిగా ఉద్యోగంలోనే ఉన్నటువంటి ఉద్యోగస్తులకు వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులు చిన్న కొట్టు దగ్గర నుండి పెద్ద పెద్ద సంస్థల్లో ఫ్యాక్టరీలు పెట్టినటువంటి బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు పబ్లిక్ పోర్టల్లో ఎప్పుడూ సంచరించేటువంటి సినీ రాజకీయ రంగాల వారు దాంట్లో చిన్న కార్యకర్త కావచ్చు పెద్ద లీడర్ కావచ్చు చిన్న కెమెరామెన్ కావచ్చు యాంకర్స్ కావచ్చు సినీ యాక్టర్స్ కావచ్చు చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకునేటువంటి చిన్న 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 కారు వ్యవస్థలో ఉన్నవారు కావచ్చు రైతులు కావచ్చు అలాగే తల్లిదండ్రులు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి ముసలివారు కావచ్చు ఈ అన్ని వర్గాల వారు వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు సంతానం కోసం ఎదురు చూస్తున్నవారు కోర్టులో వ్యవహారాల్లో బాగా చిక్కుకున్నవారు అందరికీ సంబంధించి రెమెడీస్ గురించి ఆలోచి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది రాహువు కేతువుల యొక్క కలయికలో బంధనమైనటువంటి ఈ మిగిలిన గ్రహాలు ఏడు గ్రహాలు సంచారం ప్రారంభించి జూలై నుండి యొక్క డిసెంబర్ వరకు కూడా రకరకాలైనటువంటి మార్పులు చేర్పులు మీ జాతకంలో చూపిస్తూ ఉన్నాయి దాంట్లో ప్రత్యేకంగా విద్యార్థి దిశలో ఉన్నవారు నిత్యం పదకొండు మార్లు వాగ్దేవ్యై నమ అనేటువంటి మంత్రాన్ని శ్రద్ధగా చదువుకొని వెళ్తే చాలు ఇంట్లో ఉన్న గృహిణులు మేము ఎన్నో రోజుల నుంచి చెప్తున్నామమ్మా చిన్న గౌరమ్మని శుక్రవారం నాడు పెట్టుకొని ప్రతి శుక్రవారము కుంకుమ కుబేర కుంకుమ కలిపి అమ్మవారిపైన కుంకుమార్చన చేస్తూ శ్రీమాత్రే నమహా నూట ఎనిమిది సార్లు చదవండి మీరు ఇంట్లోనే దుర్గా కవచం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ కనకధారాస్త స్తోత్రం కానీ చేయండి నిత్యము కూడా ఆ శుక్రవారం నుండి మళ్ళీ శుక్రవారం వరకు కూడా మీరు పూజ చేసిన కుంకుమను ఒక డబ్బాలోకి తీసుకొని మీ వారికి పెట్టండి పిల్లలకు పెట్టి పంపించండి మీరు పెట్టుకోండి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి మీరు నేను నేనేదో పూజ చేసి మీకు పంపిస్తా అని చెప్పట్లా మీరు చేసిన పూజ ఎంత మీకు ఇంత ఇబ్బందులు ఉన్నో మీకు బాగా తెలుసు కాబట్టి మీరు బాగా చదువుకుంటారు కదా అందుకనే వీటిని రెమెడీస్ అంటారు మీకై మీరే చేసుకునేటువంటివి ట్యాబ్లెట్లు ఇవ్వడం వరకే నా బాధ్యత అది వేసుకోవడం మీ బాధ్యత వేసుకుంటే ఖచ్చితంగా పనిచేస్తాయి కాబట్టి ఆ రెమెడీస్ అన్నీ పాటించండి ఆ కుంకుమార్చన చేసి ఆ కుంకుమార్చన చేసేటప్పుడు శ్రద్ధా స్టవ్ మీద ఏదో పెట్టాను ఆ పాలు పొంగుతున్నాయో లేదో బయట వాళ్ళు ఎవరో పిలుస్తున్నారు నాకు ఆఫీస్లో ఏం పని ఉంది ఏమీ ఆలోచించకుండా శ్రద్ధగా ఒక్క పదిహేను నిమిషాలే కదా అమ్మవారి కుంకుమార్చన చేసి ఆ కుంకుమ నిత్యం అందరూ ధరించండి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వీరు ఏమైనా సరే ఉదయం పదకొండు మార్లు రాత్రి పదకొండు మార్లు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని చదవండి ఒకవేళ కరుంగలి మాల లాంటివి ఏవైనా ఉంటే నూట ఎనిమిది సార్లు మాలతో చదివి మాల ధరించి వెళ్ళడం వల్ల మీకు చాలా శక్తిని ఇస్తుంది ఆ కరుంగలి మాల కావాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి మీ మీ దాకా నేను అందిస్తాను పూజ చేసి హోమంలో పెట్టి కేవలం వెయ్యండు పదహాలకే మీకు కరుంగాలి మాలను నేను అందిస్తాను బయట ఇంకెక్కువ రేట్లు ఉన్నా సరే తక్కువ రేటుకి మీ దాకా ఇస్తా అయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో మీ వ్యాపార స్థలంలో ప్రత్యేకమైనటువంటి శౌచములు ప్రత్యేకమైనటువంటి గాలి ప్రత్యేకమైనటువంటి స్పర్శ దోషములు వచ్చేటువంటి అవకాశం ఉంది ఒక డేట్లో ఉన్న స్త్రీ ఎవరైనా షాప్ దాకా వచ్చి అడగచ్చు ఎవరైనా శౌచంలో ఉంటే అంటే ఎవరైనా గతిస్తే శౌచంలో వాళ్ళు కూడా వచ్చి ఏమైనా కొనుక్కొని వెళ్ళొచ్చు అలాగే ఆ వ్యాపార స్థలానికి ఒకరిని కాదండి ఎక్కడెక్కడి నుంచో సంచారం చేసి వచ్చిన వాళ్ళు కూడా రావచ్చు కదా ఏవి కూడా ఉండకూడదు అంటే చిన్న రెమెడీ ఆవుని ఈ స్వచ్ఛమైన ఆవుని ఒక చిన్న కప్పులో వేసుకోండి తెల్ల ఆవాలు వేసుకోండి సాంబ్రాణి గుగ్గిలము మైసాచి అని దొరుకుతాయి మొత్తం పొడి చేసి ఆ పొడిని దాంట్లో ఒక చెంచాడు పొడి వేసుకొని కలుపుకొని చిన్న సాంబ్రాణి కప్పు వెలిగించి ఈ పదార్థాన్ని పదకొండు మార్లు అందులో వేయండి అది కూడా శుక్రవారం నాడు చేయండి లేదా గురువారం సాయంత్రము శుక్రవారం సాయంత్రం రెండు రోజులు చేయండి అక్కడ ఎప్పుడైతే పొగ పారుతుందో అంత ప్రత్యేకంగా ఉంటుంది వ్యాపార స్థలం దగ్గర పటిక పెట్టుకోవాలి ఉప్పు పోసి గాజు పాత్రలో పటిక పెట్టాలి పటిక అంటే తినే పటిక కాదండి మనం నీళ్ళు శుద్ధత చేయడానికి గడ్డం గీసిన తర్వాత రాస్తారు కదా ఆ పటిక పెద్ద పెద్దవి ఉంటాయి అవి దొరుకుతాయి అవి పెట్టుకోండి అలాగే పసుపు కొమ్ములతోని మాల ఇది అందరూ చేయొచ్చండి అండి ఒక వ్యాపారస్తులు కాదు ఉద్యోగస్తులు కాదు అందరూ పసుపు కొమ్ములు మాలగా పూల ఆళ్ళు తర్వాత అల్లి మీ ఇంట్లో ఎదురుగ్గా అమ్మవారి ఫోటో పెట్టి అమ్మవారి మెడలో ఈ మాల వేయండి వలన ఎంతో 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 నరదృష్టి ఉంటే పోతుంది ఇవన్నీ ప్రత్యేకంగా చెప్పేటువంటి రెమెడీస్ ఇవి ఆచరిస్తే చాలా మంచిది అలాగే ప్రతి అమావాస్యకి ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ గుమ్మడికాయ ఆంజనేయ స్వామి దగ్గర కొత్త గుమ్మడికాయ ఆంజనేయ స్వామి దగ్గర పెట్టి ఆ మరుసటి రోజు దానికి పసుపు రాసి పదకొండు బొట్లు పెట్టి కట్టాలి చాలామంది చేసే తప్పు ఏంటంటే పాత ఉట్టిలోనే గుమ్మడికాయ పెట్టేస్తూ ఉన్నారు ఎలా ఎట్టి పరుస్తులో అలా చేయకండి ఎందుకంటే పాత ఉట్టి కుల్లిపోయినటువంటి రసం అంటుకొని ఉంటుంది కాబట్టి మళ్ళీ దీనికి అంటుకొని ఆ కొత్త గుమ్మడికాయ కూడా ఖరాబ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అలా చేయకండి అలా అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు కేసులు గొడవల్లో ఉంటారో ప్రతీ నెల సామూహికంగానైనా సరే చండీ హోమాలు జరుగుతూ ఉంటాయి వీలైతే మీకై మీరే చండీ హోమాలు మీ ఇంట్లో చేయించుకోండి కుదరని పక్షంలో దేవాలయంలో దుర్గా దేవాలయంలో ఇవాళ రేపు అన్ని చోట్ల చేస్తున్నారండి కావాలంటే మమ్మల్ని కూడా కాంటాక్ట్ చేయండి కేవలం వెయ్యి రూపాయల నెలకి చండీ హోమం చేస్తారు సామూహికంగా చేస్తారు లేదు మీ దగ్గరలో ఎవరైనా చేసేవారంటే అక్కడైనా చేయించుకోండి పర్వాలేదు అదొకటి చేయించడం వల్ల కోర్టు వ్యవహారాలు గొడవలు డైవర్స్ కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళు బయటపడతారు వివాహం కానటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక కన్యాపాశ్పతం అని అబ్బాయిలు చేయాలి అమ్మాయి కోసము వరపాష్పతం అని అబ్బాయి అమ్మాయిలు చేయాలి అబ్బాయి కోసం అలాగనక రుద్రుడికి చక్కెరతో అభిషేకం చేసి హోమం చేయడం వల్ల వివాహం అవుతుంది కావాలంటే ఈ యొక్క హోమానికి కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు మీ దగ్గరలో ఉన్న అర్చకులైనా సరే అడిగి మీరు హోమం చేయించుకోండి దీన్ని అంబా అబ్బాయిలు చేయాలంటే కన్యాపాష్పతం అమ్మాయిలు చేయాలంటే వరపాష్పతం అంటారు అలాగే ఎవరికైతే సంతానం లేదో వారు చేయించుకోవాల్సింది ఏంటంటే సంతాన పాశుపతం అని ఉంటుంది అది చేయించుకోండి శారీరక దౌర్బల్యము విపరీతమైన ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటే సర్వాంగ పాశుపతము అని పాశుపత హోమాలు ఉంటాయి అలా చేయించుకోండి అలాగే ఈ యొక్క ఆరు నెలలు కూడా మీరందరూ కూడా ఏం చేయండి అంటే ప్రతిరోజు నవగ్రహాల దేవాలయంలో ఇరవై ఒక్క మార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే సవ్య దిశలో తిరగండి ఆరుసార్లు అపసవ్య దిశలో అంటే వైజ్ డైరెక్షన్లో ఆరుసార్లు తిరగండి ఉన్న నవగ్రహాల్లో ఏడు గ్రహాలకి క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణ చేయాలి మిగిలిన రెండు గ్రహాలు రాహుకేతులకు యాంటీక్లాక్ వైజ్లో చేయాలి ఇలా చేయడం వల్ల కూడా దోషం పోతుంది అలాగే ఏ రోజుకు ఆ రోజు సోమవారం నాడు సోమవారం నాడు చంద్రగ్రహానికి బియ్యము మంగళవారం నాడు కుజగ్రహానికి కందులు అలాగే బుధవారం నాడు బుధ గ్రహానికి పెసర్లు గురువారం నాడు బృహస్పతి గ్రహానికి అంటే గురుగ్రహానికి శనగలు అలాగే శుక్రవారం నాడు బృహస్పతి గ్రహానికి బొబ్బెరలు శనివారం నాడు శనేశ్వరుడికి నువ్వులు అలాగే నువ్వుల నూనె అలాగే మంగళవారం కానీ ఆదివారం కానీ రాహుకేతువులకు రాహుకేతనేమో మినుములు కేతువుకైతే ఉలవలు ఒక పిరికెడు మాత్రమే ఆకు డొప్పలో వేసి ప్రతిరోజు కొత్త మట్టిచిప్ప చిన్నవి కూడా దొరుకుతాయి రెండు రూపాయలకి ఆ మట్టిచిప్ప పెట్టి దాంట్లో ఒక్క చుక్క అంటే చెడుబొమ్మ సీసాలో నూనె తీసుకోపోయినా సరిపోతుంది తీసుకెళ్ళిపోయి దాంట్లో ఒత్తేసి దీపం పెడితే చాలు ఈ ఆరు నెలలు ఇలా చేస్తే ఏ హోమాలు ఏ పూజలు అవసరం లేదండి కాబట్టి ఇలాంటి రెమెడీస్ చేయడం వలన అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు జరిగే ప్రమాదాల నుండి బయటపడతారు అందరూ బాగుండాలి అందులో నేనుండాలని కోరుకుంటున్నాను సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి